ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో
రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి మనమందరము కోదండరాముల భజన చేతము, రండి మనమందరము కోదండరాముల భజన చేతము. దండధరుని భటుల బట్టి గుండెల ధర చెండుదాము రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి అంతాట పరిశుద్ధిగా స్నానంబు చేసి, ప్రొద్దు ప్రొద్దున్నే లేచి అంతాట పరిశుద్ధిగా స్నానంబు చేసి, ముందుగా తిలకంబు నుదుట పెట్టి సంధ్యవార్చి, ముందుగా తిలకంబు నుదుట పెట్టి సంధ్యవార్చి, శ్రీ పాండురంగాయని సేవ చేస్తే ముక్తి కలుగు రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. పాపములు చేయనేల ఈ సంసార కూపమున కూలనేల, పాపములు చేయనేల ఈ సంసార కూపమున కూలనేల. రేపు యమదూతలొచ్చి పాపమనగ మనల బట్టి, రేపు యమదూతలొచ్చి పాపమనగ మనల బట్టి, కొట్టి తిట్టైన గాని తీసుకుపోయేరు మనల రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. ధరలో నారాయణ దాసుని భూమధ్యమందు అందముగా నిలుపుకోని, ధరలో నారాయణ దాసుని భూమధ్యమందు అందముగా నిలుపుకోని, ఆనందమాడుకుంటూ హరి హరి పాడుకుంటూ, ఆనందమాడుకుంటూ హరి హరి పాడుకుంటూ, ఆనందమాడు హరి హరి పాడుకుంటూ, ఆనందమాడుకుంటూ హరి హరి పాడుకుంటూ రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా.
రండి మనమందరము కోదండరాముల భజన చేతము, రండి మనమందరము కోదండరాముల భజన చేతము. దండధరుని భటుల బట్టి గుండెల ధర చెండుదాము, రండి పుణ్యాత్ములారా శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. జై శ్రీరామ్.
Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.